హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. హార్వెస్ట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. అసలు నిన్న తీయాల్సింది, నిన్న పా మ్యారేజ్ ఒకటి ఉండి సాంగ్స్ డీజేలు సౌండ్లు వచ్చేస్తున్నాయి, ఇంక అందుకని నిన్న తీయలేదు. వాయిస్ పెట్టాలంటే తర్వాత నాకు ఇంక అవ్వదు, అందుకని ఈ రోజైతే వీడియో తీస్తున్నామండి. ఊరు మ్యారేజ్ ఒకటి వెళ్ళాము, ఫోర్ డేస్ అది వేస్ట్ అయిపోయింది. చాలా రోజుల నుండి వీడియో తీయలేదు కదా, రెండు వారాలు అయిపోతుంది. ఎందుకంటే చూడండి హార్వెస్ట్లు ఎంత బాగా వచ్చాయో, చాలా గ్రీన్గా ఉంది. వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, తోటకూర అయితే హైలైట్. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయండి రెండు, అలాగే దానిమ్మలు కూడా ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ తోటకూర ఉంది, చాలా ఎక్కువ ఉన్నాయండి. రండి ఇంకా గార్డెన్ కూడా మొత్తం చూపిస్తాను మీకు. ఇప్పుడైతే తోటకూర తీసుకుందాము. డ్రాగన్ ఫ్రూట్ అటువైపు వాలి ఉంది కదండి గోడ అవతలకి, నాకు తీయడానికి కన్వీనియంట్గా ఉండదు, చూడాలి. ముళ్ళు ఒకటి గుచ్చుకుంటాయి కదా డ్రాగన్ ఫ్రూట్కి. ఎంత పొడవు పెరిగిపోయింది చూడండి తోటకూర. ఇది దో కర్బూజ అండి, మస్క్ మిలన్ జ్యూస్ చేసుకుంటాం కదా, ఆ పాదులు సీడ్స్ తెచ్చుకొని బయట తెచ్చుకొని వేసాము. చాలా పాదులు వస్తాయి. ఇందులో ఆల్రెడీ ఒకటి ఉంది కదా అని తీసాను. అబ్బా అసలు వంగ మొక్క ఉందండి ఇంట్లోని, వంకాయ మొక్కను రానివ్వలేదు, ఫుల్గా తోటకూర వస్తుంది. చాలా లేతగా ఉందండి తోటకూర అయితే. కూర కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా అయిపోయండి. ఇదిగోండి వంగ మొక్కలు రెండు వేసాను. గ్రో బ్యాగ్ పెద్దది కదా అనేసి రెండు వంగ మొక్కలు అయితే వేసానండి ఇందులోనే. ఇది అదే మస్క్ మెలన్ పాదు. ఇంత తోటకూర అయితే వచ్చిందండి ఒక్క గ్రో బ్యాగ్లోని. ఇది ఒక మనిషికి అయితే వేపేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుందండి నిజంగానే, అమృతంలా ఉంటుంది కూర. వేర్లు ఇందులోనే కట్ చేసిద్దాము, కంపోస్ట్ అయిపోతాయి. ఇదిగోండి ఈ కుండీలో కూడా అలాగే ఉన్నాయి సేమ్. ఇందులో చింత చిగురు కూడా ఉంది. ఇదిగోండి చూసారా, అసలు కుండీ కనిపించట్లేదు, బొకేలాగా తయారైంది తోటకూర. ఇక్కడ గంగవల్లి కూడా ఉంది, మంచి హెల్తీగా వచ్చింది గంగవల్లి కూడా. ఇదిగోండి ఆకులు, ఆకులు దుంచేసి తోటకూరతో పాటు వేపేస్తాను నేను, చాలా బాగుంటుంది టేస్ట్.
తోటకూర తినబుద్ధి అయ్యదు, నాకు ఇష్టం ఉండదు అంటారండి. ఇలా గార్డెన్ పెంచుకొని తింటే ఆ కూర టేస్ట్ బాగుంటుంది. బయట కొనుక్కున్న ఆకు మీద ఎందుకు రెండు కుండీలు వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ వేయని అవసరం లేదు. నేను ఇలా వేర్లతో లాగేస్తున్నాను, కానీ ఇది కట్ చేసుకున్నాం అనుకోండి మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది అదే మొక్కను అలా ఉంచేస్తే. ఇంక నాకు ఎందుకంటే వేరే మొక్కలు ఉన్నాయి కదా, అందుకనే తీసేస్తున్నాను. ఇదిగోండి ఇందులో కూడా మస్క్మెలన్ పాద వచ్చింది, ఉంచేద్దాం. చింత చిగురు చూసారా, చింతకాయల చిగురు, ఇది కూడా పప్పులో వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ వా స్వీట్ లైమ్ కుండీలో చూడండి ఎంత పొడవు వచ్చేసిందో. చిలక తోటకూర కూడా ఉంది ఇందులో. ఆ ఒక్క కుండీలోదండి ఇది. ఇది కుండీలో చాలా స్మూత్గా కట్ అవుతుంది. ఇది కూడా అంతే సేమ్ కంపోస్ట్ నింపానండి, కిచెన్ కంపోస్ట్ నింపుకొని వంగ మొక్క వేసాను. ఇదిగోండి ఎంత కూర అయితే వచ్చిందండి, చూసారా? ఫ్యామిలీకి సరిపోద్ది ఇదైతే. ఇంకా ఉందండి, దీంతోనే అయిపోలేదు, ఇంకా చాలా ఎక్కువ ఉంది. ఇదిగోండి ఈ కుండీలో చూడండి, మొత్తం పీకేస్తానండి కొంచెం, ఎందుకంటే పోషకాలు మనం ఇచ్చే పోషకాలన్నీ ఇది లాగేసుకుంటుంది తోటకూర. ఇంకా ఎగ్ ఆయిల్ ఇవ్వాలి, వర్షం పడుతుంది అందుకనేసి ఇవ్వట్లేదు. ఇది వాటర్ మెలన్ పాదండి, కాయలు వస్తున్నాయి కానీ పాలినేషన్ అవ్వలేదో ఏటో మరి, ఇలా మురిగిపోయి అయిపోతున్నాయి. ఇదిగోండి కాయ సైజు కూడా పొడవు వెరైటీ ఇది. కాయలు విపరీతంగా వస్తున్నాయి, మురిగిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ వంకాయ ఉంది, రెండు ఉన్నాయి వైట్ వంకాయలు. ఈ కుండీలోని మట్టి ఎక్కువ లేదు, కొంచెం కిచెన్ కంపోస్ట్ వేసుకుందాము, చాలా తక్కువ ఉంది.
ఇదిగోండి ఇక్కడ మస్క్ మిలన్ పాదు కాయలు వస్తుంది. ఇది కూడానా పాలినేషన్ చెయ్యాలి. ఇదిగోండి తోటకూర ఇలాగ కొన్ని మనం ఉంచుకో ఉంచుకోని అవసరం లేదు, అవే వచ్చేస్తాయి. వచ్చినప్పుడు ఇలా ఉంచుకోవడమే. తోటకూర మనం విత్తనాలు వేయని అవసరం లేదు, ఇలాగే బోల్డ్ అని వచ్చేస్తాయి మన గార్డెన్లో. ఈ కవర్లో చూడండి, కవర్లో మట్టి ఉండిపోయింది, కుండీలు లేవని కవర్లో వేసాను కదా. ఈ దోసపాదు వస్తుంది, అందులో ఈ తోటకూర. మొత్తం ఈ రేకుల మీద అయితే సోఫా స్టాండ్ అండి. సోఫా స్టాండ్ మీద రేకు వేసాను. ఈ స్టాండ్ చూడండి మీరు కిందకి, సోఫా స్టాండ్ మీద రేకు వేసాను. ఆ రేకు మీద ఇన్ని కుండీలు ఉన్నాయి. ఆ కుండీ మీద చూడండి అడవిలాగా ఉంది మొత్తం. ఈ రేకు అంతా కూడా అడవిలాగా ఉంది. ఫుల్గా తోటకూర, దోసపాదులు, మస్క్మెలన్ పాదు, వంగ వంకాయ మొక్కలు. ఇదిగోండి వంకాయ మొక్క వేసాను ఇక్కడ, భలే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది చింత చిగురు, ఈ కుండీలో కూడా వచ్చింది. ఇది వంగ మొక్క అండి. ఇది శంకు పుష్పాల మొక్క, బ్లూ కలర్ వచ్చిందండి. ఇందులోని మనం వేయలేదు, విత్తనాలు పడి వచ్చింది. తోటకూర లాగాం కదా, ఈ వంగ మొక్క లూజ్ అయిపోయింది. కొంచెం అలా నొక్కేస్తే సరిపోద్ది. ఇదిగోండి బజ్జి మిరపకాయలు. అయ్యో బజ్జి మిరపకాయలు వేసాం కదండి ఇంట్లోని. అయ్యయ్యో డిస్టర్బ్ అయిపోయి నాకు గుర్తులేదు అసలు. ఇదిగోండి వచ్చేయండి చాలావే. అయ్యో అందుకే వేరే కుండీలో వేసుకోవాలి. ఇదిగోండి చిన్నవే ఈ తోటకూర లాగిస్తాను మర్చిపోయి, డిస్టర్బ్ అయిపోయి అన్నీ. ఒక్కటే వచ్చినా చాలు, అస్సలు గుర్తులేదు నాకు. పీకేసిన తర్వాత గుర్తొచ్చింది.
ఈ తె చిలక తోటకూర అయితే పూత వస్తుందండి. ఇది కూడా బాగానే ఉంటుంది, లేతగా ఉంది, పూత వస్తున్నాయి. కానీ ఈ క్యారేజ్ బ్యాగ్లో కూడా కంపోస్ట్ నింపుకొని వంగ మొక్క వేసానండి. కంపోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకెక్కడ హ్యాండ్ బ్యాగ్లోని క్యాప్సికమ్ మొక్క వేసాం కదండి. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. ఈ ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్లోది. ఈ డబ్బా ఉంది కదండి వైట్ది, ఇందులో ఉంది వచ్చింది దో ఇది వాటర్ మిలన్ పాదు పూత వస్తుంది అది కూడా. ఈ స్కూల్ బ్యాగ్లో కూడా కంపోస్ట్ నింపుకొని పెట్టానండి. ఇందులో శంకు శంకు పుష్పాల మొక్క వచ్చింది, ఉంచేద్దాం. ఆల్రెడీ ఇది వరకు అదే ఉండేది మనకి ఆ క్యారేజ్ బ్యాగ్లో, స్కూల్ బ్యాగ్లో, క్యారేజ్ బ్యాగ్ అంటున్నాను. మీకు హ్యాండ్ బ్యాగ్లో ఉన్న క్యాప్సికమ్ మొక్క కనిపిస్తుందా? ఇదిగోండి ఈ పాదు లాగేస్తుంది. ఇప్పుడు తోటకూర లాగాం కదండి, సాయిల్ లూజ్ అయిపోయింది, పూత వస్తుంది అదేని క్యాప్సికమ్. ఇదిగోండి వైట్గాన పూత. ఓకే అయిపోయిందండి తోటకూర మొత్తం. సోఫా స్టాండ్ మీద అంతా ఇంత వచ్చింది అన్ని కుండీల్లో. ఈ వంకాయలు మధ్య మధ్యలో గంగవల్లి కూడా ఉందండి. మొత్తం మీద ఇంత వచ్చిందండి. ఇదైతే మాకు ఒక మూడు రోజులు వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టి అలా వండుతాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అక్కడ ఉందండి. ఇంకా ఇది కట్ చేసుకుందాము. సిజర్ ఎక్కడ తెచ్చుకున్నాము? దానిమ్మలు అయితే హార్వెస్ట్ చేద్దామండి. ఇంకా ఐదు కూడా చాలా రెడ్గా పండిపోయి. ఇదిగోండి ఇక్కడ చూసారా మూడును ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగా కనిపిస్తున్నాయి.
ఈ రెండు గుత్తులు వచ్చాయి, ఇది వేరేగా వచ్చిందండి. ఇప్పుడైతే కట్ చేసుకుందాము. మూడు కూడా కట్ చేసేస్తాను. ఇక్కడ కూడా సేమ్ మూడు వచ్చాయండి గుత్తులు. మనం లాస్ట్ టైం కట్ చేస్తాము. చాలు, భలే వచ్చాయి. ఇంకా ఇక ఇదిగోండి తోటకూర ఇక్కడ కూడా ఉంది. ఈరోజు పండగే, తోటకూర పండుగ. ఇది కట్ చేసాను, చూసారా ఎలా వచ్చిందో. అబ్బో, ఇది వాడినండి, మొత్తం మిల్లీ బగ్స్ తెల్లగా అదేదో పురుగు వస్తుంది. కొంచెం ఆకు మంచిది తీసుకుందాం. ఇది అలాగే ఉంది. ఈ వర్షాలకి మొత్తం ఈ కూర అంతా అలాగే పాడైపోయిందండి. కొంచెం దూరంగా పడేసుకుందాము, లేకపోతే వేరే మొక్కలు. ఆకు అంతా బాగుంది, ఆ కాడలకే వస్తుంది. చూద్దాం, ఆకు బాగుంటే తీసుకుందాము. కాడలకే వస్తుంది. ఇందులో పుదీనా కూడా ఉంది కవర్లో. ఇది అంతే, మొత్తం పాడైపోతుంది తోటకూర అస్సలు మిల్లీ బగ్సే. ఇప్పుడు ఆ కుండీల్లోదే బాగుంది. అస్సలు పోవట్లేదండి ఈ మిల్లీ బగ్స్. ఇంకా ఏంటి మందారాలకు కూడా అలాగే వచ్చేస్తుంది విపరీతంగా, మనకు లేవు కానీ. ఇదిగోండి ఇందులో కూడా వంగ మొక్క వేసాను ఒకటి. ఈ కుండీలో ఉండేది కదండి వంగ మొక్కలు నారు వేసాము. ఇది డ్రాగన్ ఫ్రూట్ ఇందులో రిపోర్ట్ చేస్తానండి. ఇది వాటర్ టిన్లో ఉండేది కదా, ఈ వాటర్ టిన్లోనే ములం మొక్క వేసానండి. ములం మొక్క చూడాలి బతుకుతుందో లేదో. ఆ రోజు వర్షం పడుతుందనే రిపోర్ట్ చేశాను డ్రాగన్ ఫ్రూట్ అంజూర మొక్క. ఇదిగోండి వంకాయలు ఫుల్గా ఉన్నాయి ఇక్కడ కూడా.
ఎండ చాలా ఎక్కువ వచ్చింది ఈరోజు, అందుకే ఒడిల్లోట్టు అయిపోయి. ఇదిగోండి ఈ సూట్ కేసులో కూడా ఉంది తోటకూర పాలకూరనా, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసుకుందామండి. ఇలా పెట్టాలి. క్యాన్లు ఉన్నాయి కదండి మొత్తంగాన. ఇందులోని ఇది పెట్టాము గోరుచిక్కుడు పూత వస్తుంది. ఇదిగోండి ఇది క్యాప్సికము, ఇది శంకు పుష్పాలు, ఇది పచ్చిమిరపకాయల మొక్క అండి. ఇది కంపోస్ట్ రెడీ చేసుకుని పెట్టాను, వెయ్యాలి మొక్కలు. ఇందులో వంగ మొక్క వేసాను. ఇదిగోండి ఎక్కడ వంకాయ మొక్కలు ఉంటే అక్కడే మిల్లీ బగ్స్ పట్టేస్తున్నాయి. ఇందులో కూడా వేసాను వంగ మొక్క. ఇది కంపోస్ట్ నింపానండి రీసెంట్గానే, అందులో వెయ్యాలి. ఇది పాలకూర చూసారా మొత్తం ఎంత బాగా వచ్చిందో. ఇవి పాలకూర విత్తనాలండి, ఇంకా రెడీ అవ్వలేదు. ఇవన్నీ పాలకూర విత్తనాలే. ఇంకా ఇవి తోటకూర చూసారా మధ్యలో వచ్చింది. ఈ తోటకూర బాగానే ఉందండి, ఆ కుండీలోనే అలా అయిపోయింది. పాలకూర అండి ఎంత పెద్ద ఆకులు వచ్చాయో చూసారా. పాలకూర తోటకూర భలే వస్తుంది ఇప్పుడు. ఈ పాలకూర నేను విత్తనాలతో వేసింది కదండి, బయట పాలకూర తీసుకుంటాం కదా అక్కడ, అదే అవి వేర్లతో గుచ్చేసినండి, వేర్లతో గుచ్చాను, ఇలా వచ్చాయి. సూట్ కేసు మొత్తం పాలకూర బయట తీసిందే, బయట తీసుకొచ్చి వేర్లతో గుచ్చిందే. చలికాలంలో వేసానండి ఇది, నవంబర్లోని. నవంబర్లో వేస్తే ఇంకా అలా కంటిన్యూ ఉంటుంది ఇది. ఇదిగోండి మనం పాలకూర ఒకటే దుబ్బేస్తాం కదా, రెండు మూడు దుబ్బులు అలా వచ్చేస్తాయండి. పక్క నుండి పిలకలు పెట్టుకొని వస్తుంది. ఇది బచ్చల కూర. ఇప్పుడు పాలకూరే కోస్తానండి, బచ్చల కూర కొయ్యను. ఇంకా వే పై పా సూట్ కేసు పై భాగంలో కూడా ఉంది. ఇదిగోండి పప్పులోకి అయితే సరిపోద్ది మనకి బచ్చ పాలకూర. ఇంత అయితే వచ్చింది.
రండి డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసుకుందాము. ఇదిగోండి తల ప్రాణం తోక్కొచ్చింది ఆ కింద నుండి తేవడానికి. కిందకి వాలిపోయి ఉంది, వాలిపోయి ఉండడం వల్ల చాలా కష్టమైంది మాకు తీయడం. ఇంకా రెండు స్టెమ్స్ అయితే కట్ చేస్తాము. బా చాలా బాగా వచ్చిందండి ఇది. మనకు అందలేదు కానీ ఈ ఫ్లవర్స్ తీసి వాళ్ళ మధ్యలోనే కిందకు ఉండడం వల్ల తీయడం అవలా. ఈ మూడు ఇది వరకు ఒకటి వచ్చింది కదా, ఇంకా ఉన్నాయి చిన్నవి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది, రెండు ఉన్నట్టు ఉన్నాయి దీనికి ఒక్కదానికే. అమ్మా ఇక ఇక్కడ ఒక స్టెమ్ ఇది వరకు మనం కట్ చేసాం కదండి, ఈ స్టెమ్ కట్ చేస్తాను, ఎవరికైనా ఇద్దాము కొమ్మ అనేసి, ఎందుకంటే నాకు కట్ చేయడానికి కూడా అవ్వలేదు ఈ ఫ్రూట్స్. బా చాలా బాగా వచ్చాయండి. ఇదిగోండి స్టెమ్స్ కట్ చేశాను. ఇవి ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇది మనం వేరే కుండీలో వేద్దాము. ఈ పెద్దది ఇది ఎవరో అడుగుతున్నారు చాలామంది, వాళ్ళకి ఇద్దామండి. అబ్బా భలే వచ్చిందండి. కానీ కట్ చేయడమే కష్టమైంది, ఆ కిందకి వాలిపోయి ఉండడం వల్ల. ముళ్ళులు ఉంటాయండి ఈ చెట్టుకి, ముళ్ళులు ఉండడం వల్ల చాలా కష్టమైంది. సైజు చిన్నదైనా కానీ చాలా స్వీట్గా ఉంటుంది. మనం ఆర్గానిక్గా పెంచుతున్నాం కదండి, ఎటువంటి ఎరువులు వేయకుండా, కెమికల్స్ వేయకుండా. ఇదిగోండి ఇక్కడ పెడుతున్నాను. ఇంక చూసారా ఈ కుండి బొకేలాగా ఎలా వచ్చిందో, గంగవల్లి కూర తోటకూరనా. ఇది కూడా కట్ చేసేస్తానండి. ఆకులన్నీ కట్ చేసుకొని మనం తోటకూరలో వేసుకుందాము. ఇందులోని గో గోరింక పువ్వు చెట్టు ఏదో పెట్టానండి, ఎవరో ఇచ్చారు. ఆ పువ్వులు భలే పోస్తే బాగుంటాయి. కోడిజుత్తు పువ్వులు అన్నాను ఇదివరకు, మన పూసాయి, ఆ విత్తనాలు వచ్చాయి ఇందులో. ఆ మొక్కను రానివ్వకుండా ఇవి స్ట్రాంగ్గా వచ్చేసాయి. గంగవల్లి వేర్లు చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, చూడండి.
అసలు ఆ డ్రాగన్ ఫ్రూట్ ఎలా కట్ చేయాలరా బాబు అనుకున్నా, నా కిందకి వాలి స్టెమ్స్ కట్ చేయడం వల్ల అయింది, లేకపోతే అవ్వదండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో తోటకూర వేర్లు, గంగవల్లి వేర్లు. ఆ కంపోస్ట్లో నింపేయడమే మళ్ళీ. ఈ పువ్వుల మొక్కను అస్సలు పెరగనివ్వలేదు. ఇంత అయితే వచ్చింది ఆ కుండీలో. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేద్దామండి. కట్ చేస్తావా? జస్ట్ మిషన్ తీయాల్సింది, చేయి కడిగేసుకుంటాను. రెడ్ బల్బ్ అండి, red colour, pink pink colour అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సీడ్స్ బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా. దానిమ్మలు బాగానే వచ్చాయండి. ఒక పీస్ అయితే తిని చూద్దాము. లాస్ట్ టైం తిన్నాం కానీ ఇది కూడా టేస్ట్ ఎలా ఉందో చూడాలి. స్వీట్గానే ఉందండి, చాలా బాగుంది. చెమటలు కారేస్తున్నాయి హార్వెస్ట్ చేయడం వల్ల. గాలి ఇట్లేదండి, వర్షం పడుతుంది ఏటో. ఓకే అండి, చాలా బాగుంది డ్రాగన్ ఫ్రూట్ అయితే. అయితే మా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మా తోటకూర ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఓకే అండి, బాయ్ అండి.